Saibaba దైవమైనా కూడా ఒక గురువు రూపంలో భూమి మీదకి వచ్చారు. అలా మన మధ్యకు వచ్చిన బాబా మనందరికీ చెప్పేది ఏమిటంటే, మనుషులందరూ ఒకరి పట్ల మరొకరు ప్రేమభావం పెంచుకోవాలి అని. చెడు గుణాలైన కోపం, ద్వేషం, గర్వం, అసహ్యం, అసూయ ఇవన్నీ పోగొట్టుకొని మనుషులందరూ స్నేహం, సోదరభావం, ఆప్యాయతలతో తమ మనసు నిండా ప్రేమను నింపుకోవాలని, అలా పెరగగలిగితే మనిషే దైవంగా మారుతాడని చెప్పారు సాయిబాబా. మామూలుగా సాయిబాబా తన దగ్గరకు వచ్చే భక్తులతో తను రోజు మాట్లాడే మాటల్లోనే చిన్న చిన్న వాక్యాల్లో చెప్పవలసిందంతా చెబుతూ ఉండేవారు. ఆయన దగ్గర జరిగే ఒక్కొక్క సంఘటన వలన ఆ సమయంలో అక్కడున్న వారందరికీ కాక ఆ తర్వాత అది తెలుసుకున్న మనలాంటి వారందరికీ కూడా కనువిప్పు కలిగేలా ఉంటాయి ఆ లీలలు. అటువంటి ఒక లీలను ఈరోజు సాయి అమృత పలుకుల్లో విందాం. ఒకసారి సాయిబాబా nana saheb chandorker అనే భక్తునితో మాటల సందర్భంలో ఇలా చెప్పారు. నానా, ఎప్పుడైనా ఎవరైనా నీ దగ్గరకు భిక్షకు కానీ మరే సహాయాన్ని ఆశించి కానీ అడగడానికి వస్తే నీకు చేతనైనంత సహాయం చెయ్యి. ఇవ్వడానికి ఇష్టం లేకపోతే అది నెమ్మదిగానే చెప్పు. అంతేగాని ఎవరిని ఎప్పుడూ కసరవద్దు, తిట్టవద్దు అన్నారు. నాన్న బాబాతో తాను అలాగే చేస్తానని మాట ఇస్తూ ఎంతో వినయంగా తల ఊపాడు. అది జరిగిన ఒక 6 నెలల తర్వాత నానా ఇంటి ముందు ఒక బిచ్చగత్తె అడుక్కోవడానికి వస్తే నానా భార్య ఆమెకు భిక్ష వేసింది. కానీ ఆమె తనకు ఇంకా కావాలని అడిగింది. నానా భార్య వేసిన దానితో తృప్తిపడి అవతలికి వెళ్ళు అన్నది. అయినా ఆ బిచ్చగత్తె ఎంతకు వెళ్ళక ఇంకా భిక్ష అడుగుతూనే ఉండడంతో నానా భార్య లోపలికి వెళ్ళి నానాతో ఫిర్యాదు చేసింది. విషయం తెలుసుకున్న నానా కోపంగా బయటికి వచ్చి ఆ బిచ్చగత్తెను గట్టిగా తిట్టాడు. ఇచ్చింది తీసుకుని వెళ్తావా లేక గెంటించమంటావా అని అరిచాడు. దానితో ఆమె వెళ్ళిపోయింది. ఇది జరిగిన కొన్ని రోజులకు nana saheb chandorker బాబాను చూసేందుకని షిరిడీ వెళ్ళాడు. ఎప్పుడూ నానాను చూడగానే ఆప్యాయంగా పలకరించే బాబా నానా నమస్కరించిన ముభావంగానే ఉండిపోయారు. ఏమీ మాట్లాడలేదు. నానాకు ఎంతో బాధ వేసింది. బాబా, నా వలన ఏమన్నా తప్పు జరిగిందా? ఎందుకు నాతో మామూలుగా మాట్లాడడం లేదు అని అడిగాడు. అప్పుడు బాబా, నా మాటలు వినని లక్ష్య పెట్టని వాళ్లతో నేనెందుకు మాట్లాడాలి అన్నారు. అప్పుడు నానా, అదేంటి బాబా, మీ మాటలు నేనేం వినలేదు అన్నాడు. అప్పుడు బాబా, ఆ రోజు బిచ్చగత్తె మరి కాసేపు నీ వాకిట ఉంటే నీకేం నష్టం వచ్చింది? గెంటిస్తానని చెప్పి అరవటం ఎందుకు? నెమ్మదిగా చెబితే ఆమె వెళ్ళిపోయేది కదా అన్నారు. ఆ మాటలకు నానా సిగ్గుతో తల వంచుకున్నాడు. ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో అన్నీ తెలిసిన బాబాకు తెలియంది ఏముంటుంది? అప్పుడు నానా, బాబా నన్ను క్షమించండి, ప్రమాణం చేసి చెబుతున్నాను, ఇకపై ఎప్పుడు ఇలాంటి పొరపాటు చేయను అని ఎంతో పశ్చాత్తాపంతో బాబాను వేడుకున్నాడు నానా. తన తప్పు తెలుసుకుని నిజంగా బాధపడే భక్తుణ్ణి భగవంతుడు ఎప్పుడూ మన్నిస్తాడు. బాబా కూడా నానాతో తర్వాత మామూలుగానే మాట్లాడారు. ఈ లీల ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఒక మంచి మాటను పెద్దల నుంచి కానీ గురువుల దగ్గర నుంచి కానీ విని దాని ప్రకారం నడుచుకుంటామని మాట ఇస్తే ఆ మాటని నిలుపుకోవాలి. ఇక్కడ నాన్న బాబా అంతటి దైవానికి మాట ఇచ్చి మర్చిపోయాడు. అంతేకాదు, ఎవరిని ఎప్పుడు కోపగించుకున్నా, ఒకరినొకరు ద్వేషించుకున్నా అది తనకెంతో బాధ కలిగిస్తుంది అనేవారు బాబా. మనలో దయ, ప్రేమ, మంచితనం పెరిగే కొద్దీ మనం బాబాకు ఇష్టమైన వారమవుతాము. అప్పుడు బాబా ఎప్పుడూ మనతోనే ఉంటారు.
నిరాశలో గాని నిస్తేజములో గాని ఓటమిలో గాని ఒడిదుడుకులలో గాని, ఆ నిరాశలో గాని నిస్తేజములో గాని ఓటమిలో గాని ఒడిదుడుకులలో గాని, నీ నామమే మరువనురా ఓ సాయి, నీ పాదము విడువనురా శ్రీ సాయి.